మద్యం మత్తులో యువకుడిని దారుణంగా హతమార్చిన సంఘటన nellore జిల్లా పొదలకూరు మండలం విరువూరులో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. స్నేహితులే హంతకులుగా ఉన్న ఈ కేసుని పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. nellore రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. nellore రూరల్ మండలం యనమలవారిదిన్నె గ్రామానికి చెందిన కాయల మోహన్ చంద్ అనే యువకుడు కనిపించడం లేదని పోలీసులకు ఫిర్యాదు అందించారు. దీంతో పోలీస్ విచారణలో భాగంగా పొదలకూరు మండలం విరువూరు గ్రామానికి చెందిన తుమ్మల తరుణ్ కుమార్ రెడ్డికి మోహన్ చంద్తో పాత స్నేహం ఉందన్నారు. గతంలో వారి ఊరి మధ్య ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో మనస్పర్ధలు ఉన్నాయని తెలిపారు. తరుణ్ కుమార్ రెడ్డి తన స్నేహితులతో కలిసి 10వ తేదీ రాత్రి పెన్నా నదిలో సిట్టింగ్ ఏర్పాటు చేశారని, ఒక పథకం ప్రకారమే మోహన్ చంద్ను తన స్నేహితుల ద్వారా నమ్మకంగా పిలిపించి హత్య చేసినట్లు వివరించారు. అనంతరం మృతదేహాన్ని అక్కడే పెన్నా నదిలో పూడ్చి ఎవరి దారిన వాళ్ళు వెళ్లిపోయారని తెలిపారు. బాడుగ కార్లు అమ్మే విషయంపై గొడవ ఏర్పడిందని, దీనికి తోడు గతంలో ఇద్దరి మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల నేపథ్యంలో ముందుగా రచించుకున్న వ్యూహంలో భాగంగానే మోహన్ చంద్కు మద్యం తాపించి మత్తులో కత్తితో పొడిచి రాడుతో తలపై మోది హతమార్చినట్టు చెప్పారు.
నిన్న రూరల్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన ఒక మిస్సింగ్ కేసులో మాకు రాబడిన సమాచారం మేరకు పొదలకూరు మండలానికి చెందిన తిరువూరు గ్రామానికి నివాసి అయిన తుమ్మల తరుణ్ కుమార్ రెడ్డి అనే అబ్బాయి అతని స్నేహితులు కలిసి అతని మిత్రుడు మోహన్ చంద్ తోటి గతంలో ఉండే ఆర్థిక లావాదేవీల కారణంగా 10వ తారీఖు నైటు ఇక్కడ రూరల్ పక్కనే ఉన్న వాళ్ళు ఈవినింగ్ వచ్చి సిట్టింగ్ కూర్చొని ఉన్నారు. ఆ క్రమంలో వాళ్ళ మధ్య గతంలో జరిగిన ఆర్థిక లావాదేవీల విషయమై గొడవలు పడ్డారు. దానికి ముందుగానే ఈ తరుణ్ కుమార్ రెడ్డి ఈ మోహన్ చంద్ అనే పిల్లోడి మీద కక్ష ఉంది. ఎందుకంటే గతంలో అతన్ని హ్యూమిలేట్ చేయడం, రకరకాలుగా మాట్లాడాడు. పైగా అతనికి సంబంధించిన డబ్బులు బాకీ విషయంలో గొడవ పడ్డారు. దాని విషయం మనసులో పెట్టుకొని తన స్నేహితులతోటి తన నమ్మకంగా పిలిపించుకొని రెండు రెంటల్ కార్స్ని డిస్పోజ్ చేసే విషయం గురించి పిలిపించుకున్నారు. ఆ కార్లతోటి ఇక తన పొజిషన్లో తీసుకున్న తర్వాత అతన్ని నమ్మకంగా వాళ్ళ దగ్గర ఉన్న ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఒక కత్తి, అలానే జాకీ రాడు, అలానే ఇసుక తవ్వే పార్ తోటి తల మీద గాయం కలిగించి, అలానే ఒంటి మీద మారణాయుధాలతో దాడి చేయడం వల్ల అతను చనిపోయాడు. చనిపోయిన వ్యక్తిని ఇక్కడే పెన్నా నదిలోనే పూడ్చేసేసి వాళ్ళు పరారులో ఉన్నారు. తర్వాత మాకు రాబడిన సమాచారం మేరకు మా రూరల్ ఇన్స్పెక్టర్ గారు అతన్ని అదుపులో తీసుకొని ఈరోజు విచారిస్తే ఇక్కడ పెన్నా నదిలో పూడ్చిపెట్టాడన్న విషయం బయటకు వచ్చింది. దాని మీద తహసీల్దార్ పొదలకూరు వారి ఆధ్వర్యంలో డెడ్ బాడీని ఎగ్జ్యూమ్ చేశాము. తర్వాత టీమ్ డాక్టర్ గారు, ఫోరెన్సిక్ డాక్టర్ గారు స్పాట్ పిఎం కండక్ట్ చేయడం జరిగింది. రక్త బంధువుల్ని అలానే సాక్షుల్ని కొంతమందిని విచారించారు తహసీల్దార్ గారు. దాంట్లో భాగంగా తరుణ్ కుమార్ రెడ్డి, అతని టీం, అతని మిత్రులు కలిసి ఇతని హత్య చేసినట్టుగా ధృవీకరించబడింది. ఈ కేసు పూర్తిగా దర్యాప్తు జరపాలి. తర్వాత ముద్దాయిల్ని రిమాండ్ చేస్తాం.